నమస్కారం. నా పేరు డాక్టర్ పోగుల నాగేంద్ర బాబు. ఈరోజు మీ ముందుకు రావడం ముఖ్య ఉద్దేశం ఏమనగా, భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో మరియు మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి శక్తివంతమైన పాలనలో దేశం గత పదకొండు సంవత్సరాలుగా వికసిత్ భారత్ దిశగా అంకిత భావంతో ముందుకు సాగుతోంది. ఈ కాలంలో పేదల సంక్షేమం, అణగారిన వర్గాలకు అభివృద్ధి విధానాలలో విప్లవాత్మక మార్పులు చోటు చేసుకున్నాయి. ఇందులో భాగంగా ప్రధాన కార్యక్రమాలు మరియు విజయాలు. మొదటగా పిఎం గరీబ్ కళ్యాణ్ యోజన ద్వారా దేశవ్యాప్తంగా ఎనభై ఒక్క కోట్ల మందికి ఉచితంగా అన్నదానం, రాష్ట్రంలో రెండు కోట్ల అరవై ఎనిమిది లక్షల మందికి ఉచితంగా బియ్యం అందించడం జరిగింది. పిఎం ఆవాస్ యోజన ద్వారా దేశవ్యాప్తంగా నాలుగు కోట్లకు పైగా ఇళ్ల నిర్మాణం, రాష్ట్రంలో ఇరవై మూడు లక్షల యాభై వేల ఇల్లు మంజూరు చేయడం జరిగింది. మరియు హర్ ఘర్ జల్ ద్వారా దేశవ్యాప్తంగా పదహైదు కోట్ల కుటుంబాలకు శుద్ధ జలాల ద్వారా నీటి కుళాయిలు అందించడం జరిగింది. పిఎం సురక్ష బీమా యోజన ద్వారా దేశంలో యాభై ఒక కోట్ల మందికి, రాష్ట్రంలో మూడు పాయింట్ ఒకటి కోట్ల మందికి బీమా రక్షణ కల్పించడం జరిగింది. మరియు పిఎం జన్ధన్ యోజన ద్వారా దేశవ్యాప్తంగా అరవై ఎనిమిది కోట్లకు పైగా బ్యాంకు ఖాతాలు, రాష్ట్రంలో మూడు పాయింట్ ఎనిమిది నాలుగు లక్షల ఖాతాలకు నేరుగా లబ్ధి చేకూర్చడం జరిగింది. మరియు రెండు వేల పదమూడు రెండు వేల పద్నాలుగుతో పోల్చితే రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు నాటికి వ్యవసాయ బడ్జెట్లో ఏడు వేల మూడు వందల యాభై పర్సెంట్ పెరుగుదల మరియు కనీస మద్దతు ధర ప్రతి క్వింటాలుకు రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది నుండి రెండు వేల నాలుగు వందల ఇరవై ఐదుకు పెంపు. ఇలాంటి కార్యక్రమాలు, సంక్షేమాలు మన పేదలకు, అణగారిన వర్గాలకు లబ్ధి చేకూర్చడం జరిగింది. జై హింద్, జై బోలో భారత్ మాతాకి జై, వందే మాతరం. నమస్తే.